Hi, hello, నమస్తే, welcome to Anu Trends and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. అండ్ మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకుంటే ఇక్కడ ఇస్తున్న నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. ఫుల్ షాపింగ్ వ్లాగ్స్ అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసేస్తాము. సో వెయిట్ చేయకుండా నా నెంబర్కి అయితే పింగ్ చేయండి. Welcome back to our channel. So ఈ రోజు మీద కోసం మనమైతే మన కొత్తపేట అంబికా సారీస్కి అయితే వచ్చాము. చాలామంది అడ్రస్ అయితే ప్లేస్ అవుట్ చేయమంటున్నారు. సో చూస్తున్నారు కదా, కొత్తపేట పెద్ద మహాలక్ష్మి అమ్మవారు కోదండరామస్వామి టెంపుల్ అండి. అక్కడి నుంచి మీరు స్ట్రైట్ ఇలా ఏంటంటే మనకి ఇది బస్ స్టాండ్కి వెళ్ళే వే అయితే వస్తుంది. మీరు అక్కడ ఎగ్జాక్ట్గా టెంపుల్ దగ్గర నుంచి వచ్చేస్తే ఇక్కడ మనకి ఇగో HDB bank అయితే ఉంది. ఫస్ట్ కాంప్లెక్స్ అండి. మీరు ఆపోజిట్లో వస్తే ఫస్ట్ కాంప్లెక్స్ అండ్ సెకండ్ వచ్చేసరికి మీకు శ్రీ సాయి కృష్ణ వారి కాంప్లెక్స్ అయితే ఉంటుంది, సోము వారి వీధి, కొత్తపేట. సో ఇందులో నుంచి మీరు ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోవడం అండి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, సో అందుకే క్లియర్గా అయితే చూపిస్తున్నాను. సో మీరు ఈ కాంప్లెక్స్లోకి వచ్చేస్తే రైట్ సైడ్ థర్డ్ షటర్ అనమాట. ఒకటి, ఇక్కడ రెండు, అండ్ ఇలా మీరు కంటిన్యూ. అందుకే నేను పాస్ అవుట్ కూడా చేయట్లేదు. అండ్ ఇది వచ్చేసరికి మూడో షటర్. సో ఇది Ambica sarees వాళ్ళ షాప్. చాలా క్లియర్గా అయితే చూపించాను కదా. సో ఇంకా డౌట్ ఉంటే ఇంక ఇంతకు మించి క్లారిటీ అడ్రస్ అయితే లేదు మేడం. చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేసాను. చక్కగా మూడో షటర్కి అయితే వచ్చేసండి ఇక్కడ. Welcome back to our channel. ఈరోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట మన Ambica sarees వాళ్ళ షాప్కి అయితే వచ్చేసామండి. ఈరోజు కలెక్షన్ మూడు ముక్కల చీరలు. అది కూడా ఏంటంటే ఇలా మాష్మిలోన్ డోలా రెండు వస్తుంది విత్ కంచి బార్డరు. 5.25 నుంచి 5.5 మీటర్లు అయితే వస్తాయి. మూడు ముక్కలు కలిపి వితౌట్ బ్లౌజు. అసలు డిజైన్లు చూడండి, అబ్బబ్బా భలే ఉంది కదా, మంచి డిజైన్ అండి. అసలు సూపర్ అయితే ఉంది కలెక్షన్. కట్టలు దేనికి అదే హైలైట్. వితౌట్ బ్లౌజ్ అని చెప్తున్నారు, బ్లౌజ్ వస్తే మీ లక్, కానీ చెప్పడం అయితే మేము వితౌట్ బ్లౌజ్ అనే చెప్తున్నాం అనమాట. ఇంకా సో చాలా బాగున్నాయి డిజైన్లు అయితే చూడండి, ఇదిగో సూపర్ అయితే ఉంది. ఏదైనా అవును రేట్.
నిమిషం ఆగండి మేడం.
సో ఇలా చూడండి, డిజైన్స్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. Rate 100.
100.
Okay, so same cost అండి. ఇంత హెవీ వస్తున్నా కూడా మీకు వీళ్ళు ఇచ్చే రేట్ అయితే కేవలం 100 రూపాయలు మాత్రమే అనమాట. షిప్పింగ్ అయితే అదనమండి. చాలామంది అడుగుతున్నారు షిప్పింగ్ ఎంత అంటే ఆంధ్ర తెలంగాణ అటండి. ఎంత పడుతుంది?
ఆంధ్ర తెలంగాణ వచ్చేసి 70 రూపాయలు.
70 అంట.
70 రూపాయలకి 2 చీరలు వస్తాయి.
అదిగో.
2 చీరలు కేజీ.
ఓకే.
మళ్ళీ పెరిగితే కేజీన్నర అయినా కూడా 140 పడుతుంది.
అదిగో. సో విన్నారు కదా, కేజీ వరకు అంటే 2 చీరలు అయితే 70 రూపాయలు పడుతుందటండి. ఏపీ కానీ తెలంగాణ కానీ. ఇంకా వేరే స్టేట్స్ అయితే వేరేగా ఉంటుంది మేడం.
3 చీరలు వచ్చినాయి అనుకోండి, 1.5 కేజీ వస్తుంది.
నూట
అయినా కూడా 140 రూపాయలు తీసుకుంటారు.
ఓకే, అంటే కేజీకి ఒక 10 గ్రాములు పెరిగినా ఇంకా 2 కేజీలు లెక్క వస్తుంది అనమాట.
2 గ్రాములు కాదు, గ్రాము పెరిగినా కూడా 2 కేజీలు లెక్క వేస్తారు.
ఓకే, అదిగో. సో విన్నారు కదా, అందులో మనం చేసేది ఏమి ఉండదండి. వాళ్ళు వెయిట్ చేసి ఆటోమేటిక్గా మిషన్ అమౌంట్ అనేది సో మనం క్యాల్కులేట్ చేస్తే స్టిక్కర్ పడిపోతుంది అక్కడ.
పడిపోయింది ఆటోమేటిక్గా.
షిప్పింగ్ ఎంత, షిప్పింగ్ ఎంత లేదు, మీరు డైరెక్ట్ వచ్చేసేయండి. చక్కగా వచ్చైనా కొనుక్కోవచ్చు. మీకు ఒక్క చీర అయినా ఇస్తారు, కట్టలైనా ఇస్తారని మనం ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తున్నాము. సో ఫస్ట్ వీడియో కొంచెం విన్నారనుకో ఇంకా డౌట్స్ అయితే రాదు. ఇవే ఎక్కువ వెళ్తున్నాయి మేడం. అందరూ చాలామంది ఏంటంటే మ్యాష్మిలన్ డోలాలోనే వాంటింగ్స్ ఉన్నారు. ఎన్ని పెట్టినా కూడా అన్నీ అవుతానే ఉన్నాయి. సో వేరే వాటికన్నా వీళ్ళ ఈ కలెక్షన్స్కి ఎక్కువ రెస్పాన్స్ వస్తుందన్నమాట.
ఏలే పెట్టినా కూడా మా మొహం గెల్ల కూడా చూడట్లేదు.
అదిగో, సో కనీసం వెళ్ళట్లేదండి వీడియో అనేది. అంటే మనకేంటంటే Ambica sarees నుంచి ఇంక ఓకే ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ బాగుంటుంది, తక్కువ బడ్జెట్లో ఇస్తున్నారు అని ఒక మైండ్ సెట్లో ఉండిపోయారు అందరూ. సో అందుకని ఇంకా ఈ కలెక్షన్స్ వెళ్తున్నాయి. సో వాళ్ళు కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనమాట. ఇంకా బండిల్స్ అనేది ఇది కూడా మనం చెప్పలేమండి, వాళ్ళకి మిల్లర్స్ నుంచి వచ్చినంత వరకే పెడతారు కలెక్షన్స్ ఇవైతే. లేనిది వాళ్ళకి కూడా తేడం కష్టం. ఎందుకంటే మనం ఇగో ఇలా కొనుక్కోవాలంటే ఈ బార్డర్లో అవుతాయండి డబ్బులు. అలాంటిది ఇక్కడ ఇది కలిపేసి మనకి 100 రూపాయలకి ఇస్తున్నారంటే కలెక్షన్ నిజంగా సూపర్ అనమాట. రంగులు కూడా చూడండి చాలా బాగున్నాయి. ఇదిగో బాందీలోనే మంచి మెరూన్ కలర్ కాంబినేషన్. ఇగో అసలు కలర్స్ బాగున్నాయి, మంచి పికాక్ కలర్ కాంబినేషన్ ఉంది, లైట్ బ్లూ కలర్. ఇది చూడండి వైలెట్ లెవెండర్ షేడ్లు విత్ కాంట్రాస్ట్ గ్రీన్ బార్డర్. పళ్ళు ఏదైనా 3 ముక్కలు వస్తాయండి చీర అయితే మీకు. 5.25 నుంచి 5.5 అయితే కన్ఫర్మ్ అనమాట. 100 రూపాయలు అండ్ షిప్పింగ్ అదనం అండి. హ్యాపీగా మీరు రావాలి అనుకుంటే ఒకసారి షాప్ వాళ్ళని సంప్రదించి అయితే రావచ్చు. ఉదయం 11 నుంచి మీకు నైట్ 8 o'clock వరకు షాప్ అయితే ఓపెనే ఉంటుంది ఎప్పుడు కూడా. సండే అయితే క్లోజ్, తప్పదు. మేము సండే రావాలండి, మాకు సండేనే కుదురుతుంది, మేము బల్క్లో తీసుకుంటాము అంటే హోల్సేల్. సో కట్టలు మాకు కావాలి సండే అయిద్ది అనుకునే వాళ్ళు కాల్ చేయండి. శనివారం పూట కాల్ చేసి కన్ఫర్మ్ అయితే చెప్పండి, ఎందుకంటే వాళ్ళు కూడా రిలాక్స్ అనేది ఓన్లీ సండేస్ అనమాట. సో మీరు కన్ఫర్మ్ తప్పదు అంటే ఇంకా ఆ రోజు వాళ్ళు స్పెషల్గా రావాలి మీకోసం అంటూ. ఇవన్నీ 3 ముక్కలు 100 రూపాయలు, ఒక్కొక్కటి 100 రూపాయలు. భలే ఉంది roses 3D design that with, అంటే ఇది ప్యూర్ వైట్ కాదు బట్ షేడ్ బాగుంది, ఆ గ్రే షేడ్ అది ఆ గ్రీనరీ అంతా చాలా బాగుంది, డిఫరెంట్గా ఉందన్నమాట అది మనకి.
కాంబినేషన్ బాగుంది.
అసలు మంచి డిజైన్స్ అండ్ కలర్ చార్ట్లు అయితే వస్తున్నాయండి. కేవలం 100, ఏదైనా 100.
సేమ్ 2 ఉన్నాయి.
అదిగో సో సేమ్ 2 ఉన్నాయి చూసుకున్నా, ఉన్నాయి ఇంకా 3 ఉన్నాయండి.
2 2 3
ఇదిగో సో సేమ్ ఇంకా 3, అంటే ఇది లిటిల్ బిట్ మారుతున్నాయి, బార్డర్స్ మారుతున్నాయి కానీ చీరలు అయితే 4.
ఉన్నాయి.
ఆహా సూపర్ అనమాట. ఇంక 4, 5 5.
ఉన్నాయి ఒక 5
రోజెస్ 5 ఉన్నాయండి, 6 ఉన్నాయి.
6 చీరలు ఉన్నాయి.
అదిగో భలే ఉంది, హైలైట్ అనుకున్న 6 చీరలు వచ్చాయి.
కొంచెం కలర్ తేడా ఉంది మేడం, డార్క్ లైట్.
లిటిల్ బిట్ అంటే ఇగో ఇలాగ చిన్న యాంటిక్ లుక్ వచ్చిన దానికి వైట్ వచ్చింది, ఇట్లా కొంచెం డార్క్ వచ్చిన దానికి కొంచెం గ్రీనరీ షేడ్లో, బట్ బాగుందండి.
దాంట్లో లహరియా
ఓవరాల్గా 6. అదిగో ఇంకొచ్చి ఉంది, ఎంత బాగుంది లహరియా స్టైల్, సేమ్ కలరే కానీ మనకి లహరియా స్టైల్లో వచ్చింది. సో ఏదైనా 100 రూపాయలు. అదిగో 2 భలే ఉందండి. అయితే ఈసారి బండిల్స్ వెరైటీగా వచ్చాయి, డిజైన్స్ బాగున్నాయి అందులో. కానీ అంటే ఇది కొంచెం బ్రైట్ విత్ లీఫ్ డిజైన్లో అయితే వస్తుంది అనమాట. Dark border, leafy texture, dark grey black ఆ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ మనకి yellow with sea green colour combination అండి. సో మంచి మంచి కలర్స్ అండి, భలే ఉన్నాయన్నమాట మనకి లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్స్లోని. నెక్స్ట్ యాపిల్ గ్రీన్కి మనకి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది, మంచి షైనింగ్ కూడా అయితే ఉంది. అండ్ ఇగో white with red colour combination with boxes design. So మంచి fancy and light colour combinations.
ఈ రెడీ చెప్పు.
So భలే ఉన్నాయండి రంగులు, డిజైన్స్ అయితే సూపర్ అన్నమాట. మంచి కలర్ కాంట్రాస్ట్ కూడా బ్రైట్ కలర్స్ అయితే వస్తున్నాయి. బార్డర్స్ పళ్ళు పాట అనేది ఫ్లోరల్స్ కానీ ఇగో ఇట్లా లైన్స్ డిజైన్లోని. అండ్ ఇచ్చేయండి, ఇటు కూడా డిఫరెంట్గా వచ్చింది క్రీపర్ స్టైల్లో చిన్న చిన్న ఫ్లోరల్ కాన్సెప్ట్. కలరే బాగుంది కదా ఫుల్గా మనకి ఆ కలర్ కాంట్రాస్ట్ అనేది డిఫరెంట్గా వచ్చింది లావెండర్ వైలెట్ షేడ్లోని with background black, same style with different colour combination అనమాట. అండ్ ఎల్లో కలర్.
ఇదిగోండి, ఇంకోటి వచ్చింది,
ఇదిగో అయితే 7, ఇవి 7 are 8 ఉన్నాయండి సేమ్.
ఇంకోటి ఉంది.
ఓకే, ఇంకోటి కూడా ఉంది. అయితే మంచిగా 9 ఉన్నాయి, చూసుకోవచ్చు. ఒకేలాంటి కావాలని తీసేసుకోండి. ఎవరైనా బర్త్డే పార్టీస్, లాంగ్ ఫ్రాక్స్ కానీ, సో హాఫ్ సారీస్ ఏదైనా డిజైన్ చేయించుకుంటారంటే కిట్టి బ్యాచ్ 9 సేమ్ 9 ఉన్నాయి. కొంచెం లిటిల్ బిట్ బార్డర్ చేంజ్ అవుద్ది అంతే. ఇదిగో అసలు భలే ఉన్నాయి. వితౌట్ బ్లౌజ్ అనే చెప్తున్నారు, వస్తే మీ లక్ ఇంకంతే. అదిగో సో చెప్పారు కదా 9 అని, ఇందాక 8, ఇది 9th one. ఓవరాల్గా 9 saris with roses 3D design అనమాట. భలే ఎంబోజ్ అవుతుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇంకేంటంటే బాందిని డిజైన్ స్టైల్స్ కూడా అయితే ఉన్నాయండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది, తక్కువ బడ్జెట్లో మంచి కలెక్షన్స్ అనమాట. చూడండి గోడ్రేజ్ బ్లూ కలర్ సెల్ఫ్ ఉంది, కాంట్రాస్ట్ డిజైన్ రెండు వస్తుంది. ఇక మంచి పింక్ కలర్ కాంబినేషన్, మంచి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అసలు బార్డర్కే WH అనమాట, అంత బాగుంది కలెక్షన్స్. ఏవైనా సరే ప్యూర్ జరీలో అయితే ఇస్తున్నారు. అండ్ మంచి circle design with peacock colour combination, పింక్లో one more అండి. అండ్ బ్రింజల్ కలర్ కాంబినేషన్. ఇది చూడండి, ఇగో వీటికి బ్యాక్గ్రౌండ్ సెల్ఫ్ డిజైన్ వస్తుంది, మళ్ళీ దాని మీద కాంట్రాస్ట్ వస్తుంది. సో మంచి స్నఫ్ కలర్, ఇంకో గ్రీన్. అంటే చూడండి డిఫరెంట్ లీఫ్ డిజైన్ అనమాట, భలే ఉంది, చాలా బాగుంది కలర్ కూడా. ఆ లీవ్స్ డిజైన్ బాగుంది, మింట్ కలర్ కాంబినేషన్.
అండ్ ఇదిగో grey with red, grey black, అదే ఎలిఫెంట్ గ్రే. సో చూడండి, డిజైన్ వైజ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. సో ఎవరైతే మిస్ చేసుకోవద్దు, ఇంత తక్కువ బడ్జెట్లో కేవలం 100 రూపాయలకి మాత్రమే ఇస్తున్నారు. గుంటూరు కొత్తపేట Ambica sarees అండి. ఆల్మోస్ట్ అన్నీ కూడా ఈ రోజు మీకు షేర్ చేసిన కలెక్షన్ ఏంటంటే మాష్మిలోన్ డోలా అయితే వస్తుంది.
ఇంకా పైన
కలెక్షన్ అయితే సూపర్ అయితే ఉందండి. మంచి మ్యాటీ లుక్ అయితే వస్తుంది అనమాట బ్రాసో ఫినిష్లోని, చాలా బాగుంది. బట్ ఇవి కూడా మీకు 100 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. దయచేసి వినండి క్లియర్గా. ఇంక షిప్పింగ్ ఛార్జెస్ ఇంకా కలెక్షన్ ఎక్కువ కావాలి అనుకుంటే మటుకు మీరు షాప్ వాళ్ళ నెంబర్కి అయితే ఒకసారి కాలర్ మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ తీసుకునే దాన్ని బట్టి వెయిట్ బట్టి ఉంటుందండి.
వెయిట్ ఏం లేదు, రెండు చీరలు అంతే, 70 రూపాయలు.
జనరల్గా అయితే ఓకే, రెండు చీరలు అయితే 70 రూపాయలు. అది ఈ టైప్ ఆఫ్ సారీస్ అయితే అండి. పట్టు అనేది వెయిట్ వస్తుంది. మళ్ళీ సారీ ఫ్యాబ్రిక్ బట్టి కూడా మీకు 1-2 సారీస్ అనమాట. ఇవైతే మీకు 2 సారీస్ వచ్చేస్తాయి. సో చీర 100 రూపాయలు, ఒక 2 తీసేసుకున్నారనుకో ఇవి 200 అవుతాయి. లేదంటే ఫ్రెండ్స్ అట్లా కలిపి తీసుకున్నా కూడా షిప్పింగ్లో అనేది మీకు వస్తుంది. ఇంకా బల్క్లో బండిల్స్ తీసుకుంటాం అనుకునే వాళ్ళు ఆర్టీసీ కానీ పోస్టల్ కానీ అట్లా కూడా అయితే ప్రిఫర్ చేయొచ్చు. వన్ డేలో వస్తుంది మీకు ఆర్టీసీ అయితే. ఇట్లా డిఫరెంట్ డిజైన్స్. రీసెల్లర్స్ ఎవరైనా ఎక్కువ బల్క్ అయితే ఆర్టీసీ ప్రిఫర్ చేస్తారు. సో అట్లా కూడా అవైలబిలిటీ అయితే ఉందండి. సో కలెక్షన్ అయితే చూసారు కదా, నిజంగా మనకి రీజనబుల్ ప్రైసెస్లో అంటే తక్కువ బడ్జెట్లో మంచిగా అయితే ఉంది కలెక్షన్ అనేది. ఏవైనా తీసుకోవచ్చు, కేవలం 100 రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఈ రోజు ఈ కలెక్షన్ ఉంది. నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు వన్ మోర్ కలెక్షన్తో కలుద్దాం. బాయ్.